టెండర్ల ప్రాసెస్ టెండర్ల ప్రాసెస్లో ఈ ఫలానా కావాలని అడిగిన తర్వాత దానికి సంబంధించి ఒక స్టాండర్డ్ కంపెనీ శాంసంగ్ లాంటిది ఏదో వచ్చింది. దాంట్లో కూడా ప్రొవిజన్ ఇచ్చారు. ఒకటి రాస్తాడు, ఆ ఎయిట్ పాయింట్ సెవెన్ కాకుండా ఎయిట్ ఇంచ్ సెవెన్ కాకుండా ఎయిట్ అయితే ఇంకా ఎక్కువ వచ్చేవాళ్ళని, సెల్ ఫోన్ అంటే ఇంకా ఎక్కువ వచ్చేవాళ్ళు, రెండు వేలకు రావచ్చు. ప్లస్ అది ఎవరైనా చూసినా టెండర్లో ఎల్ వన్కి వచ్చిన దానికంటే తర్వాత ఫర్దర్ కూడా వాళ్ళను స్క్వీజ్ చేసి ఇంకా నాలుగు వందలు ఎంతో తగ్గించగలిగి అంత తక్కువకు తీసుకున్నారు. ఫీచర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళన్నది టీడీపీ వాళ్ళు కూడా అన్నట్టున్నారు అది పన్నెండు వేలకే వస్తుంది. నిజంగా అదే అంత స్టాండర్డ్ కంపెనీని ఈ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో పన్నెండు వేలకే ఇవ్వగలిగితే వీళ్ళే ఇప్పించవచ్చు, వాళ్ళే పార్టిసిపేట్ చేయొచ్చు. ఓపెన్గా ఎప్పుడు అదే కదా చెప్తున్నది. అరే కంటెంట్కు దానికి సంబంధం ఏముంది? ఇప్పుడు ఈనాడు మార్గదర్శి కేసు నడుస్తుంది, ఆ పత్రిక లేదని అంటామా? అదే వాస్తవం కాదంటామా? పత్రిక వస్తుంది, ఈనాడు మార్గదర్శి ద్వారా ప్రజల సొమ్మంతా ముంచి ఇదేందని కనపడుతుంది. వాళ్ళది పెద్ద స్కామ్ పెద్దది ఉంది, కేసు ఉంది, నడుస్తుంది. బైజూస్ అనేవాడు వాళ్ళకి సంబంధించి ఈరోజు చూశాను ఆంధ్రజ్యోతిలో అనుకుంటా బ్యానర్, అసలు బాలల హక్కుల కమిషన్ పిలిచింది అలాంటి దాంతో పెట్టుకున్నారు. కంటెంట్కు దానికి సంబంధం ఏముంది? అసలు దేనికి దేనికి ముడి పెట్టాలనుకుంటున్నారు? బైజూస్ అనేదాన్ని ఏదైనా ఆ కంపెనీతో డీల్ చేస్తుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ గవర్నమెంట్ ఏదైనా పెడుతుంటే చూడాలంటి కంపెనీతో పెట్టుకున్నారా అనొచ్చు. కంటెంట్కి ఏమైంది? అది content has some cost and దానికి డిమాండ్ ఉంది అంటున్నారు, మార్కెట్లో అందరూ కొంటున్నారు, పిల్లలు దాని మీద డిపెండ్ అయ్యి చేస్తున్నారు అన్నప్పుడు అలాంటిది ఫ్రీగా వచ్చినప్పుడు ఆ ఫెసిలిటీ మన పిల్లలకి ఇస్తే దాన్ని నువ్వు ఎలాగో అప్రిషియేట్ చేసుకోలేవు, చేయలేవు. కానీ దీన్ని జనం క్వశ్చన్ చేస్తారనే ఇంగితం కూడా లేకుండా నిన్న బ్యానరు, ఏ వీళ్ళు ఒక బ్యానరు, ఈనాడు బ్యానరు, నిన్న జరిగింది లక్షల మందికి నాలుగు లక్షల అరవై వేల మంది పిల్లలకు ఒక పెద్ద యజ్ఞంలాగా చేసే కార్యక్రమం మొదలైంది. ట్యాబ్ ఇవ్వడం, డిజిటల్ డిజిటలైజేషన్ దీంట్లో ఫస్ట్ స్టెప్ అయింది. దాన్ని తప్పించాలని చెప్పి రాసిందే రాసేది, వాళ్ళు ఒక బ్యానర్ చేస్తారు, అసలు లేని తెచ్చి వీళ్ళు ఒక బ్యానర్ చేస్తారు. వాళ్ళ పొలిటికల్ ఎజెండా ఏందో అది తెచ్చి పెడుతున్నారు.